నాగోల్ చౌరస్తాలో బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో నేడు భారీ నిరసన కార్యక్రమం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న బీసీ బిల్లును వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేస్తూ ఈ బంద్కు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్ పిలుపులో భాగంగా నాగోల్ చౌరస్తాలో బీసీ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు మరియు సిపిఐ నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించాయి. ఈ సందర్భంగా సిపిఐ ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి కృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. పెండింగ్లో ఉన్న బీసీ బిల్లును ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని స్పష్టం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం ద్వారానే వారికి సరైన సామాజిక న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు.
వర్ధిల్లాలి. పెండింగ్ లో ఉన్న బీసీ బిల్లును అమలు పరచాలి. గవర్నర్ వద్ద ఉన్న బీసీ బిల్లును బీసీలకు రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, నలభై రెండు శాతం రిజర్వేషన్. ఈరోజు రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి బంద్లో పిలుపుగా భాగంగా ఈ యొక్క నాగోల్ చౌరస్తాలో బీసీ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, సిపిఐ నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ ఎన్నికలకు, స్థానిక ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. అలాగే రాష్ట్రపతి గవర్నర్ వద్ద ఉన్నటువంటి బీసీ బిల్లును వెంటనే ఆమోదించాలి, కేంద్రానికి పంపాలి. కేంద్ర ప్రభుత్వం కూడా తాత్సారం చేయకుండా మరి ఈ యొక్క బిల్లు పైన ఆమోదం అయ్యేటట్టు చూడాలని చెప్పేసి, బీసీలకు న్యాయం జరగాలని, కేంద్రంలో గాని రాష్ట్రంలో గాని బీసీలకు సపరేట్ గా మంత్రివర్గ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా మరి రాష్ట్రంలో ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ కోర్టుకు వెళ్ళిందో బీసీ బిల్లు మీద, ఆ యొక్క బిల్లును నిలుపుదల చేస్తూ రాష్ట్ర హైకోర్టు స్టే విధించడం జరిగింది. ఆ యొక్క స్టేను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అధికార పాలకులు బీసీలకు అన్యాయం చేస్తా ఉన్నారు. మరి ఈనాడు వాళ్ళ నోటి కాడి కూడును తీసేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. డెబ్బై సంవత్సరాల కాలంలో బీసీలకు ఇంకా అన్యాయమే జరుగుతుంది, ఇక సాగదు. దీనికోసం ఉద్యమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం. ఈ ఉద్యమం ఇప్పుడుతో ఆగదు. మరి ఈ ఉద్యమాన్ని ముందుగా ముందు ముందు ఇంకా తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం బీసీ బిల్లును
వెంటనే అమలు చేయాలి, అమలు పరచాలి,
నలభై రెండు శాతం బీసీ బిల్లును
అమలు పరచాలి.